స్టార్ హీరోలు అందరి సినిమాల నుంచి కూడా ఏదో ఒక రకమైన అప్డేట్లు ఉంటూనే ఉన్నాయి. మా హీరో మాత్రం ఎందుకో సడన్గా సైలెంట్ అయ్యారు. ఈ ఏడాది పొంగల్ని మిస్ చేశారు. పోనీ ఇంకేదైనా అప్డేట్స్ ఇస్తున్నారా అంటే అది లేదు అని ఇలా రకరకాల రీజన్స్ని గుర్తు చేసుకుని ఉస్సూరు మనాల్సిన అవసరం లేదండి అజిత్ ఫ్యాన్స్కి. ఇదిగో మీకోసమే అంటూ సడన్ సర్ప్రైజ్ గిఫ్ట్ ఇచ్చేశారు తల. ఇంతకీ ఏంటా సర్ప్రైజ్?
ఎక్స్పెక్ట్ the unexpected అంటూ గుడ్ బ్యాడ్ అగ్లీలో తల అజిత్ ఫస్ట్ లుక్ పోస్టర్ ని రివీల్ చేసేశారు మేకర్స్. ఎలాంటి అనౌన్స్మెంట్ లేకుండా సైలెంట్ గా సండే ఈవినింగ్ మేకర్స్ ఇచ్చిన స్వీట్ సర్ప్రైజ్ కి ఫిదా అవుతున్నారు ఫ్యాన్స్. మంచి మాస్ సినిమా అని హింట్స్ అందుతున్నాయి పోస్టర్ ని గమనిస్తే. బెంచ్ మీద గన్నులు, ఫేస్ మీద రకరకాల ఎక్స్ప్రెషన్స్ తో కనిపిస్తున్నారు తల అజిత్. చేతి నిండా టాటూలు, కలర్ఫుల్ షర్ట్ తో త్రీ షేడ్స్ లో కనిపిస్తున్నారు హీరో. ఈ పొంగల్ హంగామాని కూడా యాడ్ చేసి వచ్చే ఏడాది డబుల్ ట్రిపుల్ గా థియేటర్లలో దుమ్ము రేపడానికి మేం రెడీ అంటున్నారు ఫ్యాన్స్. రెండు వేల ఇరవై ఐదు పొంగల్కి పక్కాగా విడుదల చేస్తామని అనౌన్స్ చేశారు మైత్రి మూవీ మేకర్స్. ఆల్రెడీ అజిత్ చేస్తున్న విడాముయర్చి సినిమా ఈ ఏడాది అక్టోబర్లో విడుదలవుతుందనే టాక్ ఉంది. సో బ్యాక్ టు బ్యాక్ రెండు మూవీస్ తో పండుగ చేసుకోబోతున్నారు తల అభిమానులు.